ఇప్పటికీ వాగులల్లో, వంకలల్లో, తండాలల్లో చిక్కుకున్న ప్రజలు సహాయం కోసం ఎదురు చూస్తా ఉన్నారు. సహాయం కోసం ఎదురు చూస్తా ఉన్నారు. 12 మంది మెదక్ జిల్లా హవేలీ గణపురంలో 12 మంది ఆటోలో పోయి కార్మికులు చిక్కుకున్నారు. ఆ కార్మికులు బయట పడాలనంటే హెలికాప్టర్ పంపాలని చెప్పేసి చీఫ్ సెక్రటరీని కోరిండ్రు జిల్లా అధికారులు. అవి ఏం చెప్పినంటే వాతావరణం అనుకూలిస్తే పంపుతామన్నారు చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు. హవేలీ గణపురం మండలం రాజీపేట తండా వద్ద ఆటోలో వెళ్లి వాగులో చిక్కుకున్నారు 8 మంది. నాగపూర్ వద్ద వాగులో కొట్టుకుపోయిన కారు, చెట్టును పట్టుకుని సహాయం కోసం వేచి చూస్తున్న నలుగురు, సహాయం కోసం 12 మంది ఎదురు చూపులు. సాయంత్రం అవ్వడంతో భయాందోళనలో బాధితులు. నేను ముందుగాలనే టైం ఎందుకు చెప్పినా అంటే దాదాపు 5:30 ఈ ప్రాంతం అయితా ఉన్నది. ఇంతవరకు పాపం వాళ్ళు ఎప్పుడు చిక్కుకున్నారో ఏం కథనో కూడా తెలియదు. ఇంతవరకు కనీసం సహాయక బృందాలు కానీ సహాయం చేస్తోళ్ళు కానీ అక్కడ లేకపోవడంతోని భయాందోళనకు గురవుతా ఉన్నారు. మనం గతంలో చూసినాం, పోయిన దాప వానాకాలంలో చూసినాం, ఖమ్మంలో ఘోరమైన వరదలు వస్తే అక్కడ కాపాడడానికి ఎవరు లేక చాలా మంది మృత్యువాత పడ్డారు. దాదాపు 11 నుంచి 18 మంది మృత్యువాత పడ్డారు. ఇక గొడ్డు, గోద, ఆస్తి నష్టం ఇదంతా చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ప్రాణ నష్టం పెద్ద ఎత్తున జరిగింది. 9 మంది అక్కడ చిక్కుకుంటే ఒక జేసీబీ డ్రైవర్ సాహసం చేసి ఆ 9 మందిని కాపాడిండ్రు, ఆయనను ఎత్తుకున్నారు. ఇంకొకటి ఇక్కడ ఈ మెదక్ జిల్లా హవేలీ గణపురంలో ఈ సంఘటన జరిగితే kamareddy జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గం నాగిరెడ్డిపేటలో వరదలో చిక్కుకుపోయినరు విద్యార్థులు. వరద నీళ్లు రావడంతో నీట మునిగిన నాగిరెడ్డిపేటలోని బాయ్స్ హాస్టల్ అని చెప్పేసి ఇక్కడ చూస్తా ఉన్న విద్యార్థులు ఎవరైతే ఉంటారో ఆ విద్యార్థులు ఈ వరదలు రావడం వల్ల నీటిలో మునిగిపోయినరు. ఇటు kamareddy జిల్లా కేంద్రంలో భారీ వర్షాలకు నీట మునిగింది జిఆర్ కాలనీ మొత్తము. గ్రౌండ్ ఫ్లోర్ వరకు నీళ్లు వచ్చినాయి. అధికారులు సహాయక చర్యలు చేపట్టి తమను రక్షించాలని వేడుకుంటూ ఉన్నారు కాలనీ వాసులు. మొత్తం మీద ఈ పరిస్థితి ఇక్కడ చూస్తా ఉన్నాం. ఇక్కడ మనం చూడొచ్చు, ఇంకొక దగ్గర మనం చూడొచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉన్నది. మెదక్ జిల్లా హవేలి గణపురం మండలం నాగపూర్ వరదలో నాగపూర్ వాగులో వరద ఉధృతికి కొట్టుకుపోయింది కారు. కారులో నలుగురు ప్రయాణికులు ఉండొచ్చని చెప్తుండ్రు స్థానికులు. మేబీ నాకు తెలిసి ఆ నలుగురు ప్రయాణికులు ఎవరైతే ఉంటారో వాళ్ళే ఆ చెట్టు కొమ్మలను పట్టుకొని వేలాడుకుంటా హెల్ప్ కోసము కాపాడుతారేమో అని చెప్పేసి ఎదురు చూస్తున్నట్టు కనబడతా ఉన్నది. ఇక గ్రామాన్ని ముంచెత్తింది వరద. మొత్తం మీద మెదక్ జిల్లా హవేలి గణపురం మండలము దూప్ సింగ్ తాండాను ముంచెత్తింది వరద. ఇండ్లెక్కి ప్రాణాలు కాపాడుకుంటున్న ప్రజలు కాపాడాలని ఆర్తనాదాలు. ఇవన్నీ నేను చదివిన తర్వాత మరి ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏం కథ అనేది ఒకసారి మనము మాట్లాడుకుందాం. kamareddy నుండి హైదరాబాద్ వెళ్లే నేషనల్ హైవే మూసివేత. జంగంపల్లి వద్ద భారీ వరద నీరు రోడ్డుపై ప్రవహిస్తున్న నేపథ్యంలో రోడ్డును మూసివేసిండ్రు అధికారులు. kamareddy మీదుగా హైదరాబాద్ వెళ్లేవారు అప్రమత్తంగా ఉండాలని సూచించిండ్రు అధికారులు. ఇటు పోతే నర్మాల, సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం నర్మాల క్యాంపులో బర్లను మేపేందుకు వాగు సమీపానికి పోయిండ్రు ఒక రైతు.
దాదాపు 5 మంది పోయినరు. ఆ 5 మందిలో ఒక రైతు పంపుకాడి నాగయ్య అనే వ్యక్తి గల్లంతయిండ్రు. ఆ గల్లంతైన వ్యక్తిని సమాచారం అందుకొని పోలీసులు గాలింపు చర్యలు చేపట్టిండ్రు. ఇగో ఇవన్నీ చూస్తే ఇలా మొత్తం ఒక్క రోజులనే ఇట్లా ఈడ చూడొచ్చు. దూప్ సింగ్ తండాలో మెదక్ జిల్లా హవేలి గణపురం దూప్ సింగ్ తండాలు మొత్తం మునిగిపోయినాయి. ఇండ్లు మొత్తం మునిగిపోయినాయి. ఇండ్ల మీదకి ఎక్కి పాపం అక్కడ ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో, వరదల్లో చిక్కుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇండ్ల మీదకి ఎక్కి బిల్డింగ్ల మీదకి ఎక్కి ఆర్తనాదాలు వినిపిస్తా ఉన్నారు. ఆదుకోండి మహాప్రభు అని చెప్పేసి మొత్తుకుంటా ఉన్నారు. ఇక ఇక్కడ చూడొచ్చు, kamareddy జిల్లాను ముంచెత్తిన వరదలు. భారీ వర్షాలతో kamareddy జిల్లా అంతా అతలాకుతలం. జల దిగ్బంధంలో పలు గ్రామాలు. భారీ వర్షాలకు kamareddy జిల్లాలో రేపు పలు విద్యా సంస్థలకు, ఆఫీసులకు సెలవులు ప్రకటించిండ్రట. రైట్, ఒకవైపు యూరియా కొరత, ఇంకొక వైపు ఇంకొకటి ఒకసారి మనం చూద్దాం. ఇంకొకటి కూడా వచ్చింది. kamareddy జిల్లా నిజాం సాగర్ మండలంలో ఉధృతంగా ప్రవహిస్తున్న బొగ్గు గుడిసె వాగులో చిక్కుపోయి వాటర్ ట్యాంక్ పై ఎక్కి కాపాడాలని కార్మికుల ఆర్తనాదాలు. బ్రిడ్జి నిర్మాణం కోసం పనిచేస్తూ వాగు వరదలో చిక్కుకుపోయినరు కార్మికులు. ఇది kamareddyలో. ఇంకా ఇటు పోతే ఒకవైపు రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత గురించి రైతులు అల్లాడుతా ఉన్నారు. ఈ వాన ఏదైతే ఉన్నదో ఈ రాత్రి నుంచి ఎడతెరిపి లేని వాన పడ్డది. ఇంకా మరి వాతావరణ శాఖ వానలు పడతాయన్నప్పుడు వాన పడది, ఏ ముచ్చట చెప్పినప్పుడు బీభత్సమైన వాన పడుతుంది. మరి అదేందో రైతులు కూడా అట్లనే మోసపోయినరు పోయిన తాప. ఇక మరి ఈ పరిస్థితి అయితే ఇక్కడ కనబడతా ఉన్నది. ఇప్పుడు ఏం చేయాలనొల్లా, ఒకవైపు రైతులు యూరియా కొరత కొరకు అల్లాడుతా ఉన్నారు, యూరియా కోసం తిప్పల పడతా ఉన్నారు. ఇంకొక వైపు మనం చూసుకున్నట్లయితే ఇట్లా వాగులల్లో వంకలల్లో జిక్కుకుపోయి తండా వాసులు మొత్తం తన్లాడుతా ఉన్నారు. 12 మంది ఒక జాగల, 8 మంది ఒక జాగల, నలుగురు ఒక జాగల తన్లాడుతా ఉన్నారు. హెలికాప్టర్ పంపాలని చెప్పేసి చీఫ్ సెక్రటరీని కోరిండ్రట అధికారులు, జిల్లా అధికారులు. వాన తగ్గుతే పంపిస్తామని అన్నారట. కానీ మరి పంపించేది ఏమెరక, పంపించింది ఏమెరక? గతంలో ఖమ్మంలో కూడా వరదలు వచ్చినప్పుడు ఆ హెలికాప్టర్లు తెచ్చుకొని హెలికాప్టర్ పంపించినామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్పింది. హెలికాప్టర్ తెచ్చుకొని ఎయిర్పోర్ట్ లో పెట్టుకున్నారు. కానీ ఇలా వరదలు వస్తే కాపాడనీకి కాదా? మంత్రులు చిన్న చిన్న వాటిని సందర్శించడానికి కానీ చిన్న చిన్న వాటి కోసము హెలికాప్టర్ వాడుతా ఉన్నారు. ఒక్క మంత్రివైనా, ఇద్దరు మంత్రులు అయినా, ఒక్క ఎవరు అయినా హెలికాప్టర్ వాడుతా ఉన్నారు. హెలికాప్టర్ కోసం కొట్లాటలకు దిగుతా ఉన్నారు, పంచాయతీలు పెట్టుకుంటా ఉన్నారు. హెలికాప్టర్ల మీద మోజు పెరిగింది. కానీ ఇక మరి ఆ టైంలో, ఈ టైంలో వరదల సమయంలో హెలికాప్టర్ పంపి వాళ్ళని కాపాడదాం, వాళ్ళ ప్రాణాలు కాపాడదాం. ఆగ మేఘాల మీద గిసొంటి సందర్భాలనే కదా ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేసినప్పుడు ప్రజల మనసును గెలుచుకుంటది. ఇలా వాళ్ళ ఆర్తనాదాలు యావత్తు ప్రపంచమంతా చూస్తలేదా? యావత్తు తెలంగాణ రాష్ట్రం చూస్తలేదా? ఏం చేస్తుండ్రు ఇలా? మంత్రుల బృందం ఈడ లేనే లేదు. మంత్రుల బృందం యాడికి పోయింది? ఢిల్లీకి పోయింది, లేకపోతే అటు బీహార్కి పోయింది స్పెషల్ మీటింగ్లు. ఇటు పోతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీహార్లో చక్కర్లు కొడతా ఉన్నారు. ఆడ వద్దు పోర్రో మొర్రో అని మొత్తుకున్నా కూడా బీహార్లో చక్కర్లు కొడతా ఉన్నారు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. వీడికి ఎందుకు వచ్చిండ్రా నాయనా అని చెప్పేసి రాహుల్ గాంధీ నెత్తికి శైలు పట్టుకున్నా మొత్తం మీద ఆడ బీజేపీకి ప్లస్ చేస్తాందుకే రేవంత్ రెడ్డి అక్కడికి పోయింది. ఎవరికన్నా ప్లస్ చేయని, కానీ రాష్ట్రం గురించి పట్టించుకోవాలి కదా. ఇలా వరదల పరిస్థితి ఏంది? సమీక్ష సమావేశాలు ఏమైనా నిర్వహిస్తున్నా? యూరియా కొరత మీద సమీక్ష సమావేశాలు నిర్వహిస్తలేరు. మొన్న సినీ ప్రముఖులతో సమావేశాలు నిర్వహించిండ్రు. మళ్ళీ రేపు వచ్చి దేని మీద సమీక్ష నిర్వహిస్తాడట? 2036లో జరగబోయే ఒలింపిక్ గురించి, 2026-36 ఒలింపిక్ల గురించి చర్చలు జరుపుతాడట, సమీక్ష సమావేశాలు నిర్వహిస్తారట. ఏది యంత్రాంగం ఏడపడబడ్డది, ఏం మావులు చేస్తుంది యంత్రాంగం? ఇప్పుడు వాగు పట్టుకొని వాగులో కొట్టుకొని పోతా ఉన్నారు వాళ్ళు. అప్రమత్తంగా ఉండాలి కదా. ఎంబటే ఆడికి కొంచెము సహాయక బృందాలనన్నా పంపాలి, పోలీసులను అప్రమత్తం చేయాలి, అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలి. ఇవ్వద్దు మనకు. కాళేశ్వరం ఏమైంది, మేడిగడ్డ ఏమైంది, కేసీఆర్ ఏం చేస్తుండ్రు, కేసీఆర్ బయటికి ఎందుకు వస్తలేరు, కేసీఆర్ అసెంబ్లీకి ఎందుకు వస్తలేరు, గివి కావాలి మనకు. ఇలా ప్రజలు ఏమడుగుతుండ్రు? కేసీఆర్ బయటికి ఎందుకు వస్తలేడు అని అడుగుతుండ్రా? వాగుల మేము జిక్కపోయినాం సారు, వాగులకెళ్ళి మమ్మల్ని కాపాడండి, ఇంకా హెలికాప్టర్ పంపుర్రి అని. ఆల్రెడీ 5:30 అయింది అని నేను చెప్పిన, ఇప్పటికి నేను మొదలుపెట్టి కూడా 10 నిమిషాలు అవుతుంది. ఆ 10 నిమిషాలు దాటిపోయింది, ఇప్పుడు 5:40 నిమిషాలు అవుతుంది. ఈ 5:40 నిమిషాలకు కూడా వాళ్ళకు ఆ సహాయక చర్యలు అందకపోతే చీకట్లో వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇంకా రాను రాను మొత్తం ఉధృతంగా కాలువలన్నీ ఒక దగ్గర జమై నీళ్ళు ఇంకా ఎక్కువ వస్తానే ఉంటాయి. ఈ మధ్యలో ఇంకో వాన అందుకున్నది అనుకో, వాళ్ళ పరిస్థితి ఏం కావాలి? 12 మంది, 8 మంది ఒక జాగల, 12 మంది ఒక జాగల, kamareddy మొత్తం ఆగమైంది. ఏం చేస్తా ఉన్నారు బీజేపీ ఎమ్మెల్యే kamareddyలో? నేను పోటీ చేస్తా, నేను పోటీ చేస్తా అని చెప్పేసి పాయే కదా ముఖ్యమంత్రి సారు. ఇప్పుడు ఏమైంది? kamareddyని పట్టించుకుందామని అనిపిస్తలేదా? పోటీల మీద పోటీలు పడి నేను పోటీ చేస్తా, నేను పోటీ చేస్తా అని పాయే. ఇలా ఈ సమస్యలు ఎందుకు పడతాయి సారు వారికి? ఢిల్లీకి మూటలు మొయ్యాలి, ఢిల్లీకి సంచులు మొయ్యాలి, లేకపోతే బీహార్ ఎన్నికలకు సంచులు మొయ్యాలి, లేకపోతే రాహుల్ గాంధీ నన్ను ఎక్కడ దూరం పెడతాడు గిదే సార్. ఇప్పటికన్నా అప్రమత్తంగా ఆ వాగుల్లో వరదల్లో చిక్కుకుపోయిన వాళ్ళని కాపాడుండ్రి. ఆ ముంపు ఏవైతే తండాలు మునిగిపోయినాయో, మునిగిపోయిన ఆడాడ బిల్డింగ్ ఉంటే బిల్డింగ్ ఉన్నోళ్ళు బిల్డింగ్ ఎక్కుతారు లాగచ్చుకు. ఖమ్మంలో చూడలే మనం ఎంత బాధనొల్లా, కట్టేసిన గోవు కట్టేసినట్టే చచ్చిపోయింది. చాలా బాధ అనిపించింది. ఖమ్మం వరదలు చూస్తే జీవోత్సవాలను చూసినట్టు అనిపించింది. జీవోత్సవాలుగా మారిపోయినరు, ఏం మిగిలలి, ఏం మిగిల్చలే. ఇలా అట్లాంటి వరదలే వస్తా ఉన్నాయి. పోయిన తాప దెబ్బ తాకినప్పుడు, పోయిన తాప తాకు తాకినప్పుడు ఇప్పుడు ఈడ ఈ పరిస్థితి ఏర్పడ్డది అని చెప్పేసి ఉండాలి కదా.
వాగులు వంకలు పొంగి పొర్లుతా ఉన్నాయి. ఎటువంటి చర్యలు లేవు ఇంకా ఇంతవరకు పట్టించుకున్న పాపాన పోతలేరు. అధికార యంత్రాంగం ఇప్పటికన్నా అప్రమత్తం కావాలి. రామకృష్ణ గారు, సిఎస్ రామకృష్ణారావు గారు, మీరు వాన తగ్గినాక పంపుతాము అని చెప్పేసి మాట్లాడిరు, కానీ వాన తగ్గినాక పంపుడు కాస్తారు. కనీసము ఆ బృందాలు ఉంటాయి కదా, ఆ బృందాలనన్నా అక్కడికి పంపుండ్రి, ఆగ మేఘాల మీద అక్కడికి పంపుండ్రి. హెలికాప్టర్ ఇప్పుడు వాన కొడతా ఉన్నది అని చెప్పేసి మాట్లాడుతుర్రు కదా, హెలికాప్టర్ కాకపోయినా బృందాలను అప్రమత్తం చేయండి. రోప్స్ ఉంటాయి, ఒక వ్యవస్థ ఉంటది, ఒక సిస్టమ్ ఉంటది, ఆ సిస్టాన్ని అప్రమత్తం చేయండి. జిల్లా అధికారులకు యంత్రాంగానికి మొత్తం అప్రమత్తం చేయండి. ఇలా వాళ్ళ ప్రాణాలను కాపాడిన వాళ్ళు అవుతారు కదా, బతికినాక రెండు చేతులు ఎత్తి మొక్కుతారు కదా. చూడలేదా మనం? ఎవరికి ఏం కావద్దని మన MR media Telangana తరపున కోరుకుందాం. నిజంగా ఘోరమైన పరిస్థితులు, ఒకవైపు రైతులు అవస్థలు పడతా ఉన్నారు వరదలలో చిక్కుకొని, ఇంకో కొంతమంది అవస్థలు పడతా ఉన్నారు. కానీ రాష్ట్ర సర్కార్ పట్టించుకున్న పాపాన పోతలేదు. రాష్ట్ర సర్కార్ చీమ గుట్టినట్టన్న చలనం లేదు రాష్ట్ర సర్కార్ కానీ మనకి ఇక్కడ అర్థమైతా ఉన్నది. లైవ్ అప్డేట్స్ కోసం చూస్తానే ఉండండి మీ MR media Telangana శనార్థి.
మనుషులు లేరు కదా అలా?
లేరు లేరు లేరు. ఇది పోయిందా ఒకటి?
ఆగి ఏ లేదు, పోతే అది
పోయింది పోయింది, ఒకటి చిన్నది పోయింది.
ఓ కొత్త కారు మరి, కొత్త కారు.
కొత్త కారు
అమ్మా చాలా మంది పని చాలా, అయ్యా
పల్ట అవుతుంది, పల్ట అవుతుంది, పల్ట.
చాలా మీద ఉంది బండి అసలు.
చాలా మంది పని. పోతున్నా పోతున్నా పోతా పోదాం, వెళ్ళిపోయింది. ఫస్ట్ టైం ఇది kamareddy చూడు మీ kamareddy రోజు పాము పాము
సైడ్ మరి తీసారా కార్లు మీరు?
సర్పరాజ్ కాట్రే.
అలా పోతున్నా బాబు కారు.
పోతున్నా, పోయి పోయినాయి పోయినాయి. 1 2
అక్కడే
3.
పోతే ఇక్కడ పోతాయి.
Bus
housing board, housing board, Kamareddy housing board friends. 5 కార్లు వాగులో కొట్టుకపోతున్నాయి. హౌసింగ్ బోర్డ్,
ఇంకా రెండు కార్లు మన రన్నింగ్ లో ఉన్నాయి.
హౌసింగ్ బోర్డ్ ఇంకా 2 కార్లు పెండింగ్ లో ఉన్నాయి. ఈ బైక్ కూడా కొద్దిసేపు అయితే పోతుంది.
రన్నింగ్ కోరుకుంటున్నాం.
ఇక్కడ పాము ఉన్నది, కట్ల పాము, ఇక్కడ పాము ఉన్నది.
నువ్వు ఇక్కడ తిరుగు బాబు.
షటర్ మొత్తం అంతా పోతున్నాయి.
తాళం పళ్ళ కొట్టుకుంది చూసా తాళం.
చూడు
టైర్లు వీర్లు.
పాము పాము ఊరుకుంటుంది పాము.
పోయినాయి కార్లు మాయం. అన్నా.
దానికి పంబ తగిలితే బాగుంది. లైక్ గిద్ది గిద్ది చేద్దాం. ఆగిందిరా. అరే
పట్టురి.
ఇది ఇంతగానో లేదు పొద్దుగల. అయితే పొద్దున ఇంతగానో లేదు కదా.
దుప్సింగ్ తండా మొత్తం మునిగిపోయింది. ఇక్కడ మాకు రాకపోకలు ఏం కానీ మాకు చాలా పబ్లిక్ మొత్తం స్లాబ్ ఎక్కిర్రు. యాడ యాడ ఆడ తండా మొత్తం తిరగలే, మొత్తం తండా మొత్తం మునిగిపోయింది. మాకు మొత్తంలో మాకు ఏంటంటే ఇప్పుడు పై అధికారులు మొత్తం మాకు ఏటు పోవాలన్నా మాకు దారి లేదు. ఇప్పుడు తాండా మొత్తం తిరగలు, మొత్తం వాటరే ఉంది. ఏటు చూసినా కానీ వాటరే, మొత్తం మొత్తం వాటరే ఉంది.
रेके चढ़ रे जनारान मरे कना मरे कोनी।
నీ పొలం ఏడు గడకుది మంచి ఎందుకు?
మొత్తం మునిగిపోయింది దూపింగ్ తండా మొత్తం. అగో ఎంతెంత.